మంగళగిరిలో తన మెజార్టీ తగ్గించేందుకు సీఎం జగన్ మూడు వందల కోట్లు పంపించారని నారా లోకేష్ ఆరోపించారు. మాఫియాల ద్వారా అక్రమంగా సంపాదించిన డబ్బును ఓట్లు కొనేందుకు పన్నాగాలు పన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి మండలం నిడమర్రిలో నిర్వహించిన రచ్చబండలో నారా లోకేష్, చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, హరికృష్ణ కుమార్తె నందమూరి సుహాసిని పాల్గొన్నారు. రాష్ట్రంలో అందరికీ ఉపాధి లభించాలంటే తెలుగుదేశం పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని నారా లోకేష్ చెప్పారు. అంతకుముందు మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు రెండు వందల అరవై కుటుంబాలు వైకాపాను వీడి తెలుగుదేశంలో చేరాయి. ఉండవల్లి నివాసంలో లోకేష్ సమక్షంలో వారంతా పసుపు కండువా కప్పుకున్నాయి.
తల్లి, నిన్న మొన్న నాకు సమాచారం వచ్చింది, ముఖ్యమంత్రి గారు మీ లోకేష్ మెజారిటీ తగ్గించడానికి మూడు వందల కోట్ల రూపాయలు పంపించారంట మంగళగిరికి. ఒక్కొక్క ఓటుకి పదివేల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తారంట. తీసుకో అమ్మా, అది మన డబ్బులే. ప్రతి వ్యక్తి దగ్గర నుంచి లక్ష రూపాయలు దొబ్బినాడు ఈ ఐదు సంవత్సరాలు. ఎట్లా దొబ్బినాడు చెప్పాలి కదా. ఇసుక ఛార్జీలు ఐదు సార్లు ఐదు రెట్లు పెంచాడు, కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచాడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నాడు, చివరికి క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచాడు. భూ కబ్జా నుంచి వచ్చే డబ్బులు అవన్నీ తీసుకొచ్చి దాంట్లో పది శాతం మనం ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నిస్తున్నారు. అది మన డబ్బులేమో తీసుకుని ఏడిపించినందుకు వాళ్ళు కనీసం అంతనే పడుతుంది, దాంట్లో డౌట్ లేదు. కానీ ఆలోచించండి అమ్మా, ప్రతిపక్షంలో నేను నిలబడ్డా, ఆరు నిమిషాలు మీ గురించి పనిచేశాను, ఒక పట్టుదలతో క్రమశిక్షణతో పనిచేశాను తల్లి. అమ్మా, మీకు ఆరోగ్యం బాగాలేకపోతే రథం పెట్టి పంపించాను తల్లి, ఉచితంగా మందు బిల్లు కూడా ఇచ్చాం తల్లి. ఈ రోజు మూడు వందల కోట్ల రూపాయలు ఓటు కొనుగోలు కోసం ఖర్చు పెడుతున్నారే, నిజంగానే ఆనాడు పెద్ద మనసు ఉంటే ముఖ్యమంత్రి గారికి ఎందుకమ్మా కౌలు డబ్బులు ఇవ్వలా, ఎందుకమ్మా ఇస్తే మనం ఓట్లు వేస్తాం అనుకుంటారు. అందుకేమ్మా అప్రమత్తంగా ఉండండి. మన ఓటు అనేది కీలకమైనది, మన భవిష్యత్తు కాదు మన పిల్లల భవిష్యత్తు మన ఓటు పైన ఆధారపడి ఉంది. ఏదో డబ్బులు ఇస్తున్నారు ఒక్కరోజు మోసపడొద్దు తల్లి.